Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. కీర్తనలు డెబ్బై ఒకటి ఎనిమిదవ వచనము. యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. నీవు ప్రభువు ఆజ్ఞను నెరవేర్చినావా లేదా? లేకపోతే ఆయన నడుగు క్షమించుమని చెప్పు. ప్రభువా, నేను ఇక్కడే ఉన్నాను, నేను వెళ్ళుటకు సిద్ధంగా ఉన్నాను అని నీవు ఇలా ప్రార్థించి ముందడుగు వేస్తే, ఇదిగో యుగాంతము వరకు నేను మీతో ఉన్నాను అనే ప్రభువు వాగ్దానం నిత్యం నీతో ఉంటుంది. ప్రార్థన. ప్రియ ప్రభువా, నీవిచ్చిన ఆజ్ఞలను పాటించడంలో నిర్లక్ష్యం చేశానని అంగీకరిస్తున్నాను. పరిశుద్ధాత్ముడా, నా ప్రభువు నాకిచ్చిన నియామకాన్ని సద్వినియోగం చేసే ఆసక్తి నాకు ప్రసాదించు. దివారాత్రులు రాజ్యం కోసం నీవు శ్రమించిన రీతిని నా ప్రభువా నాకును చేయ శక్తినివ్వండి. జీవితాంతం వరకు క్షమించు శక్తినిమ్మని యేసు ప్రభువు పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.